పత్రీజీకి ప్రతిరూపం పిఎంసి. పిఎంసి ప్రేక్షకులందరికీ నమస్కారం. బాడీ మైండ్ సోల్ BMS కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనతో ఉన్నారు స్పిరిచువల్ సైంటిస్ట్ ఆనంద్ బుద్ధా గారు. నమస్తే సార్.
నమస్తే మ్యామ్.
ఎన్లైటన్మెంట్ గురించి చాలా అద్భుతంగా వివరిస్తున్నారు. అలాగే మరిన్ని విషయాలు తెలుసుకుందాం sir.
Yes madam, please.
Jesus Christ చెప్పాడు జడ్జ్ ఏ నాట్ అని. అంటే అవతల వాళ్ళు అంతే, వాళ్ళు అదే అని తీర్మానించకు. నీకు తీర్మానించడానికి ఏమాత్రమూ హక్కు లేదు. తీర్మానించడానికి తగినంత డేటా అంటే తగినంత విషయగ్రహణ లేదు నీకు. అలాగే మరెవ్వరూ కూడా నువ్వు ఇలాంటి వాడివి అని నిర్ణయించే హక్కు లేని వాళ్ళు, నిర్ణయించే ఆధారాలు లేని వాళ్ళు. ప్రతి మనిషికి కూడాను తనకి తాను అవగాహన కావడమే అత్యంత దుర్లభం, అత్యంత కష్టం. అలాంటప్పుడు ఇంకొకరిని ఏ విధంగా అవగాహన చేసుకోగలడు, ఏ విధంగా జడ్జ్ చేయగలడు? కనుక ఎవరిని కూడాను వాళ్ళు అలాంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళు అని తీర్మానించని వాళ్ళే ఎన్లైటన్మెంట్ మాస్టర్స్. అంతేకాని వాళ్ళు చెడ్డవాళ్ళు వీళ్ళు మంచివాళ్ళు అని స్వల్పమైన ఆధారాలతో తీర్మానించేవాడు ఏమాత్రం ఎన్లైటన్మెంట్ లేనివాడు. దీని గురించి వివరించండి sir.
Patri sir ఎప్పుడు కూడా స్టేట్మెంట్ చెప్తుంటారు ఏంటంటే నో కంప్లైంట్స్ నో జడ్జ్మెంట్ అని.
Yes.
ఒక వ్యక్తిని మనం జడ్జ్ చేస్తున్నాం అంటే అది మన మూర్ఖత్వానికి పరాకాష్ట, అది మన అజ్ఞానానికి పరాకాష్ట.
Okay.
మనలో సరి చేసుకోవాల్సినవి, మనలో తప్పులు రెక్టిఫై చేసుకోవాల్సినవి లక్ష ఉంటాయి.
Yes.
అవన్నీ వదిలేసి పక్కనోడి జీవితం మీద పడతాం మనం.
Okay.
ఎందుకంటే ఆ వ్యక్తి ఎందుకు అలా జీవిస్తున్నాడో మనకు తెలియదు. తర్వాత ఆ వ్యక్తి భూమి మీద ఎందుకోసం పుట్టాడో మనకు తెలియదు. వాళ్ళకు పర్పస్ ఉంటుంది, ఆ పర్పస్లో భాగంగా ఎన్నో చేస్తుంటారు, తప్పులో ఒప్పులో ఏ ఒకటి అవుతూ ఉంటాయి.
Okay.
కానీ నువ్వు ఎప్పుడైతే వేరే వ్యక్తుల జీవితాల్లోకి ఇంటర్ఫేర్ అవుతావో మనం చాలా కోల్పోవాల్సి వస్తుంది.
Okay.
ఇతరులను మనం కామెంట్ చేసినప్పుడు ఎంత నష్టపోతామో మన ఊహకందని విషయం.
Okay.
అందుకే జీసస్ క్రైస్ట్ ఏం చెప్పారంటే జడ్జ్ not,
Okay.
ఎవరును జడ్జ్ చేయొద్దు. ఈ ఒక్క స్టేట్మెంట్ మనకు కనుక అర్థమైతే జీవితం ఒక్క క్షణంలో ఎంతో ట్రాన్స్ఫర్మేషన్ అవుతుంది, ఒక క్వాంటమ్ లీప్ తీసుకుంటుంది.
Okay.
ఎందుకంటే దీని లోపల డెప్త్ అంత ఉంది.
Okay.
ఆయన కాలంలో కొంతమంది ఒక ప్రాస్టిట్యూట్ని కొడుతుంటారు రాళ్ళతో.
Okay.
Jesus Christ చెప్తారు, ఎవరైతే తప్పులు చేయలేదో వాళ్ళు మాత్రమే కొట్టండి ఆవిడని రాళ్లతో అంటాడు.
ఓకే.
అందరూ రాళ్ళు కింద పడేస్తారు. ఒక మనిషి తాను చేసేటువంటి తప్పులను, తాను సరిచేసుకోవాల్సినటువంటి విషయాలను తన మీద తాను దృష్టి పెట్టకుండా పక్క వాళ్ళ మీద దృష్టి పెడుతున్నాడు.
Yes.
దీని కాన్సిక్వెన్సెస్ ఎంతో దారుణంగా ఉంటాయి వాళ్ళ లైఫ్లో,
ఓకే.
చాలా ప్రమాదకరంగా ఉంటాయి. మనం ఎప్పుడు స్పృహలో పెట్టుకోవాలి, ఎప్పుడు గుర్తు పెట్టుకోవాలి. మనం ఒక ఎన్లైటన్ మాస్టర్ ఎప్పుడు కూడా పక్కన వాళ్ళ జీవితంలోకి వెళ్ళడు. ఒకవేళ వెళ్తే అతను ఎన్లైటన్మెంట్ మాస్టరే కాడు.
ఓకే.
ఒకటి చీకటి బతుకు బతికేవాడే పక్కన వాళ్ళ జీవితాల్లోకి వెళ్తుంటాడు, పక్కన వాళ్ళ జీవితాల్లోకి తొంగి చూస్తుంటాడు.
Yes.
పక్కన వాళ్ళ జీవితాల్లో తొంగి చూడాల్సిన అవసరం ఏముంది?
అవును.
మన జీవితంలో ఏముంటుందో వాడి జీవితంలో కూడా అదే ఉంటుంది, అంతకంటే ఏం ఉండదు. పక్కన వాళ్ళ జీవితాల్లోకి తొంగి చూడడం ద్వారా మనము ఎంతటి వినాశనాన్ని కొని తెచ్చుకుంటామో, ఎంతటి దారిద్ర్యాన్ని కొని తెచ్చుకుంటామో,
ఓకే.
ఎంత మన శక్తిని నిర్వీర్యం చేసుకుంటామో చెప్పనలవి కాదు.
ఓకే.
ఇది చూడడానికి ఒక చిన్న స్టేట్మెంట్, జడ్జ్ not అనేది, కానీ దీన్ని విప్పితే చిలువలు పలువలుగా పోతుంది సబ్జెక్టు.
ఓకే.
ముఖ్యంగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, సింగిల్ పాయింట్లో మనం చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే, మన లోపల సరి చేసుకోవాల్సిన విషయాల మీద మనం దృష్టి పెట్టాలి, మన తప్పుల మీద మనం దృష్టి పెట్టాలి.
ఓకే.
పక్కవాడి జీవితంలో ఏలు పెట్టకూడదు, పక్కవాడి మీద నిందలు వేయకూడదు, పక్కవాడి యొక్క జీవితంలోకి మనము తప్పులను ఎంచకూడదు.
ఓకే.
ఈ విధంగా చేసేవాడు చీకటి జీవితం జీవించేవాడు. తన మీద తాను ఫోకస్ చేసిన వాడు ఒక ఎన్లైటన్మెంట్ మాస్టరు.
ఓకే.
కాబట్టి ఆల్వేస్ ఫోకస్ ఎవరి మీద ఉండాలి?
మన మీదే ఉండాలి.
మన మీద మనకు ఉండాలి. పక్కనోడి మీద ఉంటేనేమో చీకటి బతుకది, మన మీద మనకుంటేనేమో వెలుతురు బతుకది. ఒక ఎన్లైటన్మెంట్ మాస్టర్ యొక్క బతుకది.
మరొక ప్రశ్న తెలుసుకుందామా సార్?
ఎస్,
ఎప్పటికప్పుడు తక్షణ కర్తవ్యంలో నిమగ్నుడైన వాడే ఎన్లైటెండ్ మాస్టర్. రేపటి గురించి ఆలోచించేవాడు ఎప్పుడూ ఎన్లైటెండ్ కాదు. ఈ ఎన్లైటన్మెంట్ అనే కథ వస్తువు గురించి మాట్లాడుతున్నాను. దీని గురించి చక్కగా మాట్లాడమే నా తక్షణ కర్తవ్యం. ఇక్కడ రికార్డు చేస్తున్న వారు పూర్తి శక్తిని, మనసును, బుద్ధిని ఆ రికార్డింగ్ మీద కేంద్రీకరించడమే వాళ్ళ తక్షణ కర్తవ్యం. వాళ్ళు దాని మీద కేంద్రీకరిస్తున్నప్పుడే వాళ్ళే ఎన్లైటెండ్. కనుక తక్షణ కర్తవ్యంలో ఎప్పటికప్పుడు నిమగ్నం అవుతూ ఉండడమే ఎన్లైటన్మెంట్ అంటే. అంతేకాని తక్షణ కర్తవ్యాన్ని విస్మరించి రేపు నేను అది చేయాలి, దానికి తొందరపడి దానికి ఏం చేయాలి అని ఇప్పుడే ఆలోచిస్తూ కూర్చొని ఉండేవాడు ఏమాత్రం జ్ఞానం లేనివాడు, ఏమాత్రం వెలుగు లేనివాడు. రేపటి గురించి ఆలోచిస్తూ ఈ క్షణాన్ని సంపూర్ణంగా కోల్పోయేవాడు ఎన్లైటన్మెంట్ లేనివాడు. దీని గురించి పూర్తిగా వివరించండి సార్.
ఒక మాస్టర్ ఎప్పుడు ప్రస్తుతంలో ఉంటాడు,
ఎస్.
ప్రస్తుత పనులలో నిమగ్నమై ఉంటాడు. ప్రస్తుతంలో చేయాల్సిన పనులను ప్రస్తుతంలో గురించి ఈ ఎనర్జీలో ఉండకుండా గతంలోనో భవిష్యత్తులోనో ఉండేటువంటి వాళ్ళని చీకటి బతుకులు అంటారు.
ఓకే.
ఒక మాస్టర్ ఎప్పుడు కూడా రైట్ now ఈ మూమెంట్ గురించి మాట్లాడని చెప్తారు.
ఓకే.
నువ్వు ఎంత ప్రజెంట్ మూమెంట్లో ఉంటున్నావు అంటే నువ్వు అంత మాస్టరీ ఉన్నట్లు నీకు.
ఓకే.
తర్వాత ఎప్పుడు కర్మలు చేస్తూనే ఉంటాడు మాస్టర్. ఒక కర్మ తర్వాత ఒక కర్మ, ఒక కర్మ తర్వాత ఒక కర్మ, ఒక కర్మ తర్వాత ఒక కర్మ. బట్ కర్మ చేసేటప్పుడు మాత్రం ఆ చేసే కర్మ మీదే ఉంటుంది శ్రద్ధ అంతా.
ఓకే.
నేను ఇప్పుడు ఈ సబ్జెక్ట్ చెప్తున్నాను, నేను చెప్పడం మీదనే ఉంటుంది శ్రద్ధ.
Yes.
మీరు యాంకరింగ్ చేస్తున్నారు, మీరు అడగడం మీదనే ఉండాలి మీ శ్రద్ధ.
Yes.
ఇందాక పత్రి సారు ఉదాహరణ చెప్పినట్లు ఇప్పుడు రికార్డ్ చేసే వాళ్ళకి వాళ్ళ శ్రద్ధ రికార్డ్ చేయడం మీద ఉండాలి.
అవును.
ఎవరికి వాళ్ళు ఈ ప్రస్తుతంలో ఆ శ్రద్ధతో చేసేటువంటి వర్క్ ద్వారానే ఆ అవుట్పుట్ వస్తుంది.
ఎస్.
అదర్వైజ్ ఎక్కడో ఒక చోట ఫెయిల్ అయిపోతుంది.
ఓకే.
ప్రస్తుతంలో విశేషంగా ఉండడం అన్నది ఒక ఎన్లైటన్మెంట్ మాస్టర్ యొక్క లక్షణం. ప్రస్తుతంలో కాకుండా గతంతోనో భవిష్యత్తుతోనో అంటిపెట్టుకొని ఈ ప్రస్తుతంలో లేకుండా ఉండడం అన్నది చీకటి బతుకుల యొక్క లక్షణం. వాళ్ళు ఆ కర్మలలో కౌశల్యం అనేది ఉండదు.
ఓకే.
ఒక మాస్టర్కి మాత్రమే ఆ కర్మలలో కౌశల్యం అనేది ఉంటుంది.
మరొక ప్రశ్న తెలుసుకుందాం సార్.
Yes madam.
ఎవరైతే సర్వజ్ఞానానికి ధ్యానమే ఆధారం, ధ్యానమే కారణం అని తెలుసుకుంటారో వారికే ఎన్లైటన్మెంట్ ఉందన్నమాట. ధ్యానం గురించి, మెడిటేషన్ గురించి తెలియని వాడు ఎప్పుడూ ఎన్లైటన్ కాడు. ధ్యానం శరణం గచ్చామి అని తెలుసుకున్నవాడే ఎన్లైటన్. ధ్యానం కాక వేరే శరణు కోరుకునేవాడు ఎప్పుడూ ఎన్లైటన్ కాజాలడు. ఎన్లైటన్మెంట్ దరిదాపులో కూడా ఉండలేడు. మన చుట్టూ అనేకానేక పరిస్థితులను మనం చూస్తూ ఏ పరిస్థితికైనా ఆశ్చర్యపోవడం అనేది ఎన్లైటన్మెంట్కు తార్కాణం కాదు. అరే ఎందుకు అలా జరిగింది ఆశ్చర్యపోవడం అనేది మన అజ్ఞానానికి ప్రతీక. మన చుట్టూ ఏ పరిస్థితి జరిగినా ఆ పరిస్థితి అలా ఆ విధంగా జరగడానికి ఏదో ఒక ప్రత్యేక కారణం తప్పకుండా ఉండి ఉంటుంది అని తెలుసుకొని ఆ కారణాన్ని వెతికి పట్టుకునే పరిశ్రమలో నిమగ్నమై ఉన్నవాడే ఎన్లైటెండ్ మాస్టర్. అంతేగాని ప్రతిదానికి ఆశ్చర్యపోతూ ఉండడం అనేది ఎన్లైట్మెంట్కు ప్రతీక కాదు. దీని గురించి వివరించండి సార్.
మెడిటేషన్ అనేది లేకపోతే నీకు ఎన్లైటన్మెంట్ అనేది అసంభవం.
ఎస్.
ఎక్కడ ధ్యానం ఉంటుందో అక్కడ ఎన్లైటన్మెంట్ దాని యొక్క ఫ్రూట్ అది.
ఎస్.
ఎక్కడ ధ్యానం లేదో అక్కడ ఎన్లైటన్మెంట్ లేదు.
ఎస్.
ఎక్కడ ధ్యానం ఉంటుందో అది వెలుతురు బతుకు.
Okay.
ఎక్కడ ధ్యానం లేదో అది చీకటి బ్రతుకు. ఒక ఎన్లైటన్మెంట్ మాస్టర్ ఎప్పుడు సదా తనలో తాను రమిస్తుంటాడు, సదా తనలో తాను నిమగ్నమై ఉంటాడు ధ్యాన స్థితిలో.
Okay.
This is the first point.
Okay.
రెండవ పాయింట్ ఇందాక మనం చెప్పుకున్నాం,
మన చుట్టూ అనేకానేక పరిస్థితులను మనం చూస్తూ ఏ పరిస్థితికైనా ఆశ్చర్యపోవడం అనేది ఎన్లైట్మెంట్కు తార్కాణం కాదు.
ఒక మాస్టర్ ఎప్పుడు తన చుట్టూ ఏది జరుగుతున్నా సరే, అంటే ఎటువంటిది జరిగినా సరే, దేనికి ఆశ్చర్యం అనేది ఉండదు.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
ఎందుకంటే కార్యకారణ సంబంధాలు తెలుసు కాబట్టి.
ఎస్
ఏదైనా జరిగిందనుకో, ఓ దాని యొక్క కార్యం వల్ల ఈ కారణం ఈ యొక్క కారణం వల్ల ఈ కార్యం జరుగుతోందా, దీని యొక్క కాన్సిక్వెన్సెస్ ఇదా, ప్రతిదీ తనకు క్లియర్గా తెలుస్తుంది.
ఎస్
తనకు తెలియదంటూ ఉంటే కదా ఆశ్చర్యపోవడానికి.
అవును.
అది వెలుతురు జీవితం.
ఓకే
ఎందుకంటే ప్రతిదీ ఆయనకి తెలుసు కాబట్టి. అదే ప్రతిదానికి ఆశ్చర్యపోతున్నాం అంటే అర్థం ఏంటి? మనకు దానికి సంబంధించిన విజ్డమ్ లేదు, దానికి సంబంధించిన జ్ఞానం లేదు. ఆ జ్ఞానం లేనప్పుడు ప్రతి విషయానికి ఆశ్చర్యపోతూ ఉంటారు. సో ఇది చీకటి బ్రతుకుకు నిదర్శనం.
ఓకే.
తర్వాత మన లైఫ్లో ఏదైనా జరగని, అంటే లైక్ ఒక డిజాస్టర్ ఎక్స్పీరియన్స్ జరిగినా, ఒక బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్ జరిగినా, ఏదైనా జరగని, ఒక మాస్టర్ ఎప్పుడు కూడా దేనికి పెద్దగా అంటే రియాక్ట్ అవ్వడు. రెస్పాండ్ అవ్వడం వేరు, కానీ రియాక్ట్ అవ్వరు. ఎందుకు రియాక్ట్ అవ్వరు అంటే వాళ్ళకి ప్రతిదీ ఒక
లెర్నింగ్
లెసన్ అంతే. సో వాళ్ళ ఆ లెసన్ తీసేసుకుంటారు, వాళ్ళు మూవ్ అయిపోతూ ఉంటారు. మామూలు వాళ్ళకి అట్లా కాదు, అది చాలా టగ్ ఆఫ్ వార్ సిచ్యువేషన్గా ఉంటుంది.
yes yes
ఇది చీకటి బ్రతుకుకు నిదర్శనం. కాబట్టి ఆల్వేస్ ఒక యోగీశ్వరుడు ఎప్పుడు కూడాను ఒక గొప్ప విషయం జరిగినప్పుడు ఎంత ఇదిగా ఉంటాడో, ఒక డిజాస్టర్ ఎక్స్పీరియన్స్ జరిగినప్పుడు కూడా అదే స్థిత ప్రజ్ఞతతో ఉంటాడు.
ఓకే.
దేనికి ఏ విషయాల పట్ల కానీ ఆశ్చర్యం చెందడం కానీ, లేకపోతే ఏదో అయిపోయిందన్నటువంటిది ఫీలింగ్లో ఉండడం కానీ జరగదు.
Okay
ఎందుకంటే ఆ ఎన్లైటన్మెంట్ మాస్టర్కి ఆ విషయ జ్ఞానం అనేది నిండుగా ఉంటుంది కాబట్టి.
ఓకే సార్, మరొక ప్రశ్న తెలుసుకుందాం. ఏ పని చేయడానికైనా తొందరపడి పనిచేసేవాడు ఎన్లైట్మెంట్ లేనివాడు. దేనికి తొందర, ఎక్కడికి పరిగెత్తిపోతుంది ప్రపంచం? కనుక తొందరపడి పనిచేసేవాడే ఎన్లైట్మెంట్ కాలేడు. ఏమాత్రం తొందర లేనివాడు అంటే నిష్కర్ముడు కాడు. తొందర లేనివాడు ఎన్లైట్మెంట్ మాస్టర్. దీని గురించి వివరించండి సార్.
ఇక్కడ రెండు విషయాలు ఉన్నాయి, తొందరపడేవాడు, తొందరపడనివాడు.
తొందర
తొందరపడేవాడు ఎందుకు తొందరపడతాడు?
పని తెలియని వాడు తొందరపడతాడు.
తెలిసినవాడు తొందరపడడు.
ఎస్
పనిని పనిలాగా చేయకూడదు, పనిని ఎంజాయ్ చేయాలి.
ఎస్
పని అవుతుంది, ఎందుకు అవ్వదు? ఎప్పుడు కూడా స్లో అండ్ స్టడీ, ఇవి రెండు ఇంపార్టెంట్.
ఎస్
ఇవి రెండు ఉన్నప్పుడు స్కిల్ వచ్చేస్తుంది, నైపుణ్యత వస్తుంది ఆ పనిలో, అద్భుతంగా వస్తుంది.
okay ఓకే
దేనికైనా తొందరపడుతున్నాడు అంటే అది చీకటి బతుకు.
ఓకే
తొందరే అక్కర్లేదు, ఆరామ్సే హాయిగా ఆనందంగా చేసేవాడు వెలుతురు బతుకు జీవించేవాడు.
ఓకే ఓకే
ఇక్కడ ఒక బ్యూటిఫుల్ ఎగ్జాంపుల్ చెప్పుకోవచ్చు.
ఎప్పుడైనా సరే తొందరపాటు పనికిరాదని ఒక సామెత ఉంటుంది.
అవును.
ఎందుకు ఆ సామెత వచ్చింది? ఎందుకంటే తొందరపాటు వల్ల కంప్లీట్నెస్ అవ్వదు, ఇన్కంప్లీట్ అవుతుంది.
Yes.
ప్రశాంతంగా, ఆరాంగా, పీస్ఫుల్గా చేస్తే లక్షణంగా వర్క్ అవుతుంది.
ఓకే.
తర్వాత ఏ టెన్షన్ ఉండదు, ఏ స్ట్రెస్ ఉండదు దాంట్లో.
ఓకే.
హాయిగా ఆనందంగా పని అవుతూ ఉంటుంది. ఒక మాస్టర్ ఎప్పుడు కూడాను హాయిగా చేస్తారు, Slow and study ఆ మెథడ్ ఫాలో అవుతారు ఒక మాస్టర్.
Yes.
అందుకే ఎన్లైటన్ మాస్టర్ అంటాం.
Okay.
కొంతమంది అస్సలు ఏదో చేసేయాలి, ఏదో చేసేయాలి, ఏదో అయిపోవాలి, అయిపోయేదేం లేదు, చేసేదేం లేదు. చేసేదాన్ని ఆనందిస్తూ చేయాలి.
Yes.
Slow and స్టడీగా చేసినప్పుడు మాత్రమే దాన్ని ఎక్స్పీరియన్స్ చేయగలుగుతారు.
Yes.
హడావిడిగా చేసే వాళ్ళ దగ్గర అది ఎక్స్పీరియన్స్ చేయలేరు. ఒక చీకటి బతుకు బతికేటువంటి వాళ్ళే తొందరపడతారు.
Okay.
ఒక వెలుతురు జీవితం జీవించేటువంటి వాళ్ళు, అంటే ఎన్లైటన్ మాస్టర్స్ దేనికి తొందరపడరు, శాంతంగా చేస్తారు.
Okay.
దాని సమయం వచ్చినప్పుడు అవుతుంది. వాళ్ళ ప్రయత్నం అట్లానే వాళ్ళ ప్రయత్నం ఆపరు. అంటే తొందర పడట్లేదు అంటే ఇన్ the sense లేట్గా చేస్తారని కాదు, అది కరెక్ట్ పర్ఫెక్ట్ సమయానికి ఎప్పుడు అవ్వాలో అప్పుడు అవుతుంది.
Yes.
దానికి వాళ్ళు చక్కగా వర్క్ చేస్తుంటారు. ఉదాహరణకు నేను ధ్యాన విద్యార్థి అనేటువంటిది బాగా అందరిలోకి తీసుకెళ్లాలని దాదాపు 2013 నుంచి ప్రయత్నం చేస్తున్నాను. ఇది 2024.
Yes.
2013 నుంచి 2024 అంటే 11-12 సంవత్సరాలు. 12 సంవత్సరాల తర్వాత ధ్యాన విద్యార్థి మూమెంట్ పెట్టాను నేను. 12 సంవత్సరాల తర్వాత ఎంత స్లో అండ్ స్టడీలో ఉంటామో అర్థం చేసుకో.
Okay.
ఒక ప్రాజెక్ట్ స్టార్ట్ చేయడానికి 12 ఏళ్ళు పట్టింది. ఆ 12 ఏళ్ళు కూడా నేను అదే ధ్యాసలోనే ఉన్నాను, వేరే ధ్యాస లేదు.
Yes.
That is important. Slow and steady is important.
Okay.
ఒక సమయం వస్తుంది, ఆ పర్ఫెక్ట్ టైంలో జరగాల్సిన టైంలో జరిగిపోతుంది అంతే.
Okay.
అలా కాకుండా తొందరపడి ఏదో చేసేసామనుకో, దానివల్ల ఆ రావాల్సిన ఫ్రూటు అది ఎలాగైతే ఉండాలో అలా ఉండదు.
ఓకే.
ఒక మాస్టర్ దేనికి తొందరపడడు. వాడు తొందరపడితే మాస్టరే కాదు.
Yes.
పత్రి సార్ ఎప్పుడు చెప్పాడు, slow and steady, slow and steady, slow and steady, always remember this point అని చెప్పేవారు.
ఓకే.
ఎన్లైటన్మెంట్లో ఇది పరాకాష్ట.
ఓకే సార్, మరొక ప్రశ్న తెలుసుకుందాం.
Yes ma'am.
సమయం వృధా చేసేవాడు ఎన్లైటెండ్ కాజాలడు. ప్రతిక్షణం కూడాను చక్కటి కార్యకలాపాల్లో, చక్కటి సృజనాత్మకమైన విషయాల్లో నిమగ్నమై ఉన్నవాడే ఎన్లైటెడ్. అంతేకాని పనికిరాని కబుర్లతో సమయాన్ని ఏ విధంగా గడపాలి, ఏ విధంగా చంపాలి అని ఆ విధంగా జీవితాన్ని వృధాపరుచుకునే వాళ్ళు ఎన్లైటెండ్ కారు. ఒక ఎన్లైటెండ్ మాస్టర్ ఒక క్షణం కూడా వృధా చేయడు. ప్రతి క్షణం కూడాను చక్కగా పరిశ్రమిస్తూనో, చక్కగా నేర్చుకుంటూనో, ఏదైనా కళను నేర్చుకుంటూనో, లేకపోతే అభ్యసింప చేస్తూనో, లేకపోతే చక్కని విశ్రాంతి తీసుకుంటూనో, లేకపోతే చక్కటి ఎంజాయ్మెంట్లోనో, చక్కటి ఎంటర్టైన్మెంట్లోనో ఉంటాడు. అంతేకాని పనికిరాని ఊసుబోని కబుర్లతో ఎప్పుడూ కూడా కాలాన్ని వృధా చేయడు. దీని గురించి వివరించండి sir.
Time is so precious.
Yes.
కాలం చాలా విలువైనది. ఒక మాస్టర్ ఎప్పుడు కూడా సమయాన్ని వృధా చేయడు. ఆ సమయంలో ఏదైనా వంట చేయడం నేర్చుకుంటాడు, సంగీతం నేర్చుకుంటాడు, లేదా ఇతరులకు మెడిటేషన్ చెప్తూ ఉంటాడు, లేదా తాను ఎన్నో విషయాలు నేర్చుకుంటూ ఉంటాడు, లేదా జ్ఞానాన్ని బోధిస్తూ ఉంటాడు.
Okay. Okay.
అంటే ఆల్వేస్ ఏదో ఒక కర్మలలో నిమగ్నమై ఉంటాడు.
Yes.
అది ఎన్లైటన్మెంట్ మాస్టర్ యొక్క లక్షణం.
Okay.
కొంతమంది ఉంటారు, పొద్దున్న లేస్తే గాసిప్స్, ఏం ఉండదు, వీడిట్ట వాడిట్ట, ఎదిరింటోడిట్ట, పక్కింటోడిట్ట, వెనకింటోడిట్ట, ముందింటోడిట్ట, వాడట్ట వీడిట్ట అని చెప్పేసి కంటిన్యూ గాసిప్.
Yes.
వీళ్ళ సమయాన్ని వృధా చేస్తుంటారు, కర్మల్ని పోగేసుకుంటుంటారు.
Yes.
ఇది చీకటి బతుకు యొక్క లక్షణం. కానీ ఒక్క క్షణాన్ని కూడా వృధా పోనివ్వకుండా తన సమయాన్ని ఎంతో అద్భుతంగా ఉపయోగించుకుంటాడు ఒక మాస్టర్.
Okay.
ప్రతి యోగీశ్వరుడు చేస్తాడు.
Okay.
వృధాగా పోతే ఒప్పుకుంటారు, కానీ సమయాన్ని మాత్రం వృధా పోతే ఒప్పుకోరు.
Okay.
ఎందుకంటే ఇది తిరిగి రానిది.
Okay.
సదా అనేక లోక కళ్యాణ కార్యక్రమాలలో నిమగ్నమై ఉంటారు వాళ్ళు.
Okay.
వాళ్ళ వాళ్ళ యొక్క సమయాన్ని విశేషంగా, వాళ్ళ సమయాన్ని అద్భుతంగా, వాళ్ళ సమయాన్ని 10 మందికి ఉపయోగపడేటువంటి పనుల్లో నిమగ్నం చేసేవాడే వెలుతురు జీవితం జీవించేవాడు, ఎన్లైటన్మెంట్ మాస్టర్ యొక్క లక్షణం.
Okay.
అలా కాకుండా ప్రతి పనికి మాల పనికి ఎనర్జీని ఉపయోగిస్తుంటే అది చీకటి జీవితం జీవించే మాస్టర్స్ యొక్క లక్షణం.
Okay sir, thank you, thank you so much.
Thank you madam.
చూసారు కదండి, ఎపిసోడ్లో ఎన్నో విషయాలు తెలుసుకున్నాం. మరొక కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. చూస్తూనే ఉండండి PMC.